ఈ యొక్క క్షేత్రంలో ఇప్పటికీ కూడా సూక్ష్మ రూపంలో ఎంతోమంది సిద్ధాత్ములు, మహాత్ములు అనేక మంది భక్తులకు దర్శనం ఇవ్వటం అనేటువంటి గొప్ప విశిష్టత ఈ రోజుకు కూడా ఈ క్షేత్రంలో జరుగుతూ ఉంది. అయితే మేము ఈ క్షేత్రం నుండి పవిత్ర శ్రావణ మాసం ఐదో శుక్రవారం రోజున మన నంబూరు జాతీయ రహదారి ప్రక్కన గల దశావతార వెంకటేశ్వర స్వామి వారి ప్రాంగణమునందు లోక కళ్యాణార్థం సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, సర్వ దుఃఖాల నుండి విముక్తిని కలిగించాలని, అందరికీ అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలగాలని ఆ లక్ష్మీనారాయణుల యొక్క సంపూర్ణ అనుగ్రహ ఆశీస్సులు, ఆ శివపార్వతుల యొక్క సంపూర్ణ అనుగ్రహ ఆశీస్సులు కలగాలని లోక కళ్యాణార్థం మా స్వీయ పర్యవేక్షణలో ఆగస్టు ఇరవై రెండవ తారీఖు సాయంకాలం ఆరు గంటలకు వెయ్యిన్ని ఎనిమిది పుణ్య దంపతుల చేత అంగరంగ వైభవోపేతంగా కన్నుల పండుగగా కన్నుల పండుగ శ్రీ లక్ష్మీ నారాయణుల యొక్క కళ్యాణం చేయుటకు నిశ్చయించటం జరిగింది. కనుక మహత్తరమైనటువంటి పర్వదినాలైనటువంటి ఈ కార్తీక మాసంలో పుణ్యదినాలలో విశేషించి చివరి శుక్రవారం రోజున ఈ యొక్క కార్యక్రమంలో యావత్ భగవద్ బంధువులందరూ కూడా పాల్గొని ఆ లక్ష్మీ నారాయణుల యొక్క ఆ యొక్క శివపార్వతుల యొక్క సంపూర్ణ అనుగ్రహ ఆశీస్సులు పొందటం ద్వారా అష్టైశ్వర్య భోగభాగ్యాలు పొంది సమస్త దుఃఖాల నుండి విముక్తులు కాగలరని ఆ స్వామి అమ్మవారిని ప్రార్థిస్తూ మీ అందరికీ శుభ ఆహ్వానం తెలియజేసుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ, హర హర మహాదేవ, శ్రీమాత్రే నమః. జై గురుదేవ్.